కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని Tallarevu Mandal Korangi Panchayat Sitarampuram పాత కోరంగి గ్రామంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను సీఎం Chandrababu Naidu మరియు ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ఆదేశాల మేరకు ప్రభుత్వం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. తుఫాన్ ప్రత్యేక అధికారి CDPO Sridevi, పంచాయతీ కార్యదర్శి జెవి రమణ, సర్పంచ్ పెయ్యాల మంగేష్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో బాధితులకు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం వంటి సదుపాయాలు కల్పించారు. ఈ కార్యక్రమంలో అత్తిలి బాబురావు, టేకుముడి ఈశ్వరరావు, రాజబాబు, కోటమ్మ పాల్గొన్నారు.
మొత్తం అన్ని కూడా ఇక్కడే ఏర్పాటు చేస్తున్నామండి. సక్సెస్ఫుల్గానే ఈ శిబిరాలు అయితే సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయండి.
గుడ్ మార్నింగ్ అండి, అందరికీ నమస్కారం. నేను Korangi Panchayat స్పెషల్ ఆఫీసరు, నా పేరు శ్రీదేవి అండి. మనకు మొత్తం ఓపెన్ ల్యాండ్ కలిపి మొత్తం వీళ్ళందరికీ కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది.
తుఫానుకు సంబంధించి ఏదైతే కార్యక్రమం ఉన్నదో దానికి సంబంధించి మన కోరంగి గ్రామానికి స్పెషల్ ఆఫీసర్, గ్రామ స్పెషల్ ఆఫీసర్ కింద మన సిడిపిఓ మేడం గారు శ్రీదేవి గారిని ఇక్కడ వేయడం జరిగిందండి. వారి ఆధ్వర్యంలో మేమందరం కూడా మన గ్రామ పంచాయతీలో మొత్తం 4 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ 4 పునరావాస కేంద్రాలు, ఒకటి పెద్దబొడ్డు వెంకటాయపాలెం, 2 చిన్నబొడ్డు వెంకటాయపాలెం, మూడోది Sitarampuram, నాలుగోది కోరంగి, పాత కోరంగి, కొత్త కోరంగి అన్ని కలిపి ఒక కేంద్రం కింద ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 4 కేంద్రాల్లోనూ కూడా ఎవరైతే మనం ఇక్కడ ఈ పూరిపాకల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే రేకుల షెడ్లో ఉన్నటువంటి
నా పేరు వెంటపల్లి ఉమామహేశ్వరి, మాది పాతకోరంగి గ్రామం అండి. అలానే ఇక్కడ కూటమి ప్రభుత్వం నాయకులు ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ తీసుకుని పైన నుంచి ఆర్డర్ వచ్చిన ప్రకారం ప్రతి ఒక్కరిని సురక్షిత ప్రాంతాలకు తీసుకొచ్చి ఇక్కడ తాగునీరుతో శ్రద్ధ భోజనం అయిన టిఫిన్లు అయిన ప్రతి ఒక్కరికి అందుబాటులో చేసి ఇక్కడ నాయకులందరూ చాలా కష్టపడ్డారండి. ఇది కూటమి ప్రభుత్వం చేసిన ఇదండి. అందరికీ నమస్కారం.